హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ రోజు మనం క్రీమియర్ అనే వెబ్ సిరీస్ స్టోరీ గురించి డిస్కస్ చేద్దాం. ఈ వెబ్ సిరీస్ వన్ లైనర్ ఏంటంటే, ఒక వైరస్ కారణంగా భూమిపై ఉన్న మగవాళ్ళంతా కూడా అంతరించిపోయి ఒకే ఒక వ్యక్తి మాత్రమే ప్రాణాలతోటి మిగిలి ఉంటాడు. మరి ఇప్పుడు మిగిలి ఉన్న ఈ ఒక్క అబ్బాయిని అమ్మాయిలందరూ కలిసి ఏం చేశారు అనే విషయాల గురించి మీరు తెలుసుకోవాలని అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక మనం ఆలస్యం చేయకుండా ఈ క్రిమియర్ అనే వెబ్ సిరీస్ గురించి తెలుసుకుందాం రండి. ఈ వెబ్ సిరీస్ స్టార్టింగ్ లో మనకి ఎయిట్ ఇయర్స్ బ్యాక్ జరిగిన ఒక పాండమిక్ గురించి చూపిస్తారు. ఎయిట్ ఇయర్స్ బ్యాక్ ఒక వింత వైరస్ కారణంగా భూమిపై ఉన్న అబ్బాయిలందరూ కూడా బ్లడ్ వామిట్ చేసుకుని చనిపోతూ ఉంటారు. అలాగే ఈ వైరస్ ఏంటో తెలుసుకుని దానికి యాంటీడోట్ ని కనిపెట్టాలనే లోపు ప్రపంచంలో ఉన్న నైన్టీ నైన్ పర్సెంటేజ్ అబ్బాయిలు చనిపోతారు. అబ్బాయిలు చనిపోయిన తర్వాత అమ్మాయిలు అబ్బాయిలందరూ డెడ్ బాడీస్ ని కలెక్ట్ చేసి వాళ్ళని ఒక కుప్ప కింద పేర్చి తగలబెట్టేస్తూ ఉంటారు. ఈ వైరస్ కారణంగా అబ్బాయిలందరూ చనిపోయినా గానీ ఆశ్చర్యకరంగా ఒక్క అమ్మాయి పైన కూడా ఈ వైరస్ ప్రభావం ఉండదు. ఇలా చూస్తూ ఉండగానే ఎయిట్ ఇయర్స్ గడిచిపోతాయి. ఇప్పుడు ఆ వైరస్ కారణంగా అబ్బాయిలందరూ అంతరించిపోవడంతో ప్రస్తుతం అమ్మాయిలు ఈ ప్రపంచాన్ని రూల్ చేస్తూ ఉంటారు. అలాగే ఒక అమ్మాయి దేశానికి ప్రెసిడెంట్ అవ్వగానే ఆమె అమ్మాయిలందరికీ కూడా హాలిడేస్ ని ఇస్తుంది. సో దాంతోనే అమ్మాయిలందరూ కూడా ఫుల్ గా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ప్రస్తుతం ఈ ప్రపంచంలో అమ్మాయిలకి అన్ని అనుకూలంగానే ఉంటాయి. బట్ వీళ్ళు ఇలాగే తమ జీవితాలను ఆనందంగా గడపాలని అంటే వీళ్ళకి హ్యూమన్ ప్రొడక్షన్ ఉండి తీరాలి. సో దాంతో ప్రెసిడెంట్ లాటరీ పెట్టి అందులో గెలిచిన అమ్మాయికి స్పెర్మ్ ని ఇంజెక్ట్ చేసి ఆ అమ్మాయిలు ప్రెగ్నెంట్ గా అయ్యేలాగా చేస్తుంది. ఈ స్పెర్మ్ ని వైరస్ ఎఫెక్ట్ అవడానికంటే ముందుగా ప్రిజర్వ్ చేసి పెడతారు. వన్ డే ప్రెసిడెంట్ లాటరీని తీస్తూ ఉన్నప్పుడు అక్కడ ఉన్న అమ్మాయిలు అందులో తమ పేరే రావాలని చెప్పి చాలా ఆతురతగా ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడే ప్రెసిడెంట్ విన్నర్ ని అనౌన్స్ చేయడానికంటే ముందుగా ఒక స్పీచ్ ని ఇస్తుంది. ఆ స్పీచ్ ని విని అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా క్లాప్స్ కొడతారు. బట్ అలెక్స్ అనే అమ్మాయి మాత్రం ఆ ప్రెసిడెంట్ స్పీచ్ ని చాలా చిరాగ్గా వింటూ ఉంటుంది. అప్పుడే ప్రెసిడెంట్ మనందరం కలిసి ఒక బెటర్ వరల్డ్ ని క్రియేట్ చేద్దామని అంటుంది. అది వినగానే అలెక్స్ ప్రెసిడెంట్ పైన జ్యూస్ బాటిల్ ని విసిరేస్తుంది. అప్పుడే అలెక్స్ సిస్టర్ ఆమె ఆపడానికి ట్రై చేస్తుంది. బట్ ఆమె మాత్రం మళ్ళీ ప్రెసిడెంట్ పైన దాడి చేస్తుంది. సో దాంతో పోలీసులు అలెక్స్ ని పట్టుకుని జైల్లో పడేస్తారు. బట్ అలెక్స్ కి ఇదేం కొత్త కాదు, ఈమె ఆల్రెడీ చాలా సార్లు ఇలా బిహేవ్ చేసి పోలీస్ స్టేషన్ కి వస్తుంది. అలాగే ఈమె పోలీస్ స్టేషన్ కి వచ్చిన ప్రతిసారి కూడా ఒక పోలీస్ ఆఫీసర్ అండ్ అలెక్స్ ఇద్దరు కూడా ఫిజికల్ గా కలిసిపోయి ఫుల్ గా ఎంజాయ్ చేస్తారు. నెక్స్ట్ ప్రెసిడెంట్ లాటరీని తీసినప్పుడు అందులో అలెక్స్ సిస్టర్ నేమ్ అనేది వస్తుంది. సో దాంతో అలెక్స్ సిస్టర్ ఫైనల్ గా తను ప్రెగ్నెంట్ అవుదామని అనుకున్న కోరిక నెరవేరుతున్నందుకు ఫుల్ గా హ్యాపీ అయిపోతుంది. అదే టైంలో అలెక్స్ వాళ్ళు ఇంకా రొమాంటిక్ మూడ్ లోనే ఉంటారు. అప్పుడే మిగతా పోలీస్ ఆఫీసర్స్ స్టేషన్ కి వచ్చి డోర్ ని కొట్టడంతోనే అలెక్స్ తో పాటు ఉన్న ఆఫీసరు అలెక్స్ కి ఇవ్వాల్సిన పనిష్మెంట్ ని ఇస్తుంది. ఆ పనిష్మెంట్ ఏంటంటే అలెక్స్ బాడీలోకి ఒక బాల్ ని ఇంజెక్ట్ చేసి ఆమె మైండ్ మొత్తాన్ని కూడా క్లియర్ చేస్తారు. నెక్స్ట్ వీళ్ళు అలెక్స్ తన లైఫ్ ని మళ్ళీ ఫ్రెష్ గా స్టార్ట్ చేయడానికి ఆమెకి ఇంకొక అవకాశాన్ని ఇస్తారు. బట్ అలెక్స్ కి ఆల్రెడీ ఇలా జరుగుతుందని ముందే తెలుసు. సో దాంతో ఆమె తన ఇంటి నిండా తన మెమోరీస్ ని వైట్ పేపర్స్ పైన రాసి అంటించుకుని వాటిని చదివి తన మెడ వెనక ఉన్న బాల్ ని రిమూవ్ చేసేసుకుంటుంది. అదే రోజు ఈవినింగ్ అలెక్స్ సిస్టర్ అండ్ ఆమె ఫ్రెండ్ అలెక్స్ ఇంటికి వస్తారు. అప్పుడే వాళ్ళకి బాత్రూమ్ లో రక్తపు మరకలు ఉన్న క్లాత్స్ అనేవి కనిపిస్తాయి. వాటిని చూడగానే వీళ్ళిద్దరూ కూడా అలెక్స్ కి ఏమైందో అని చెప్పి బాగా టెన్షన్ అవుతారు. అలాగే వీళ్ళు అలెక్స్ కోసం వెతకడానికి కార్ లో బయలుదేరుతారు. బట్ వీళ్ళు కార్ ని రివర్స్ చేసేటప్పుడు అనుకోకుండా దేన్నో గానీ గుద్దేస్తారు. దాంతో వెంటనే వీళ్ళిద్దరూ కూడా కారు దిగి కారు వెనక్కి వెళ్ళి చూస్తారు. అప్పుడే వీళ్ళకి నేలపైన ఎవరో గాని పడిపోయి కనిపిస్తారు. అప్పుడే సడన్ గా వీళ్ళ వెనక నుండి ఎవరో గాని వీళ్ళ దగ్గరికి వస్తారు. అది చూసి వీళ్ళిద్దరు కూడా బాగా భయపడిపోయి గట్టిగా అరుస్తారు. బట్ వచ్చింది అలెక్స్ అని తెలియగానే కొంచెం రిలీఫ్ గా ఫీల్ అవుతారు. ఇక్కడ మనకి అలెక్స్ ఆ బాల్ ని రిమూవ్ చేసేసుకున్న తర్వాత తన సిస్టర్ కోసం వెతకడానికి వెళ్ళిందని, కానీ ఆమెకు తన సిస్టర్ ఎక్కడ కూడా కనిపించకపోయేసరికి నర్సింగ్ హోమ్ లో ఉన్న తన మామను చూడడానికి వెళ్ళిందని తెలుస్తుంది. అలెక్స్ వాళ్ళ అమ్మని చూస్తే ఆమెకు గతమేమి గుర్తులేదని మనకి అనిపిస్తుంది. యాక్చువల్ గా అలెక్స్ మాము ప్రెసిడెంట్ కి ఎదురు తిరిగి మగవాళ్ళు ఇంకా బ్రతిగా ఉన్నారని చెప్పడంతోనే ఆమెకు కూడా ఆ బాల్ ని ఇంజెక్ట్ చేస్తారు. సో దాంతో అలెక్స్ ఆ ప్రెసిడెంట్ అంతలాగా ద్వేషిస్తుంది. నెక్స్ట్ అలెక్స్ సిస్టర్ వాళ్ళు ఇప్పుడు మనం గుద్దింది అలెక్స్ ని కాకపోతే ఇంకెవరినైనా ఆలోచిస్తారు. అప్పుడే అలెక్స్ నేలపై ఉన్న బాడీని పక్కకి తిప్పుతుంది. అప్పుడే వీళ్ళకి తమ గుద్దింది ఒక అబ్బాయినని తెలుస్తుంది. ఆ అబ్బాయిని చూడగానే అలెక్స్ సిస్టర్ వాళ్ళు షాక్ అయిపోతారు. ఎందుకంటే భూమిపై ఉన్న అబ్బాయిలందరూ అంతరించిపోయి ఎయిట్ ఇయర్స్ గడిచిపోతుంది. అప్పటి నుండి అమ్మాయిలు ప్రెగ్నెంట్ అవ్వడానికి స్పెర్మ్ బ్యాంక్స్ పైన ఆధారపడి లాటరీలో గెలిచిన వాళ్ళు మాత్రమే ప్రెగ్నెంట్ అవుతూ ఉంటారు. ఇప్పుడు సిచ్యువేషన్ ఇలా ఉన్న టైంలో వీళ్ళకి ఒక అబ్బాయి దొరుకుతాడు. నెక్స్ట్ వీళ్ళు అబ్బాయి రియలా కాదా అని తెలుసుకోవడానికి అతని దగ్గరికి వెళ్ళి అతని గడ్డాన్ని లాగుతారు. అప్పుడే సడన్ గా ఆ వ్యక్తి స్పృహలోకి వస్తాడు. అది చూసి వీళ్ళు బాగా భయపడిపోయి అతన్ని నెత్తి పగలగొడతారు. సో దాంతో ఆ వ్యక్తి మళ్ళీ స్పృహ కోల్పోతాడు. ఇప్పుడు అబ్బాయికి చిన్న చిన్న గాయాలు ఉండడంతోనే అలెక్స్ వాళ్ళు అతన్ని తమ ఇంటి గ్యారేజ్ లోకి తీసుకెళ్లి అతనికి ట్రీట్మెంట్ ని ఇస్తారు. అప్పుడే అలెక్స్ ఫ్రెండ్ మనం ఈ వ్యక్తి గురించి గవర్నమెంట్ కి ఇన్ఫార్మ్ చేద్దాం, ఒకవేళ మనం ఇతన్ని దాచిపెట్టిన విషయం గవర్నమెంట్ కి తెలిస్తే మనకి చాలా పెద్ద పనిష్మెంట్ ని ఇస్తారని అంటుంది. బట్ అలెక్స్ మాత్రం ఇతని గురించి మనకి మాత్రమే తెలుసు కాబట్టి ఇతని గురించి మనం ఎవరికి చెప్పకపోతే గవర్నమెంట్ కి ఇతని గురించి తెలియజేసే ఛాన్సే లేదని అంటుంది. నెక్స్ట్ అలెక్స్ వాళ్ళు ఆ అబ్బాయి గాయాల్ని క్లీన్ చేసి అతన్ని ట్రీట్ చేస్తారు. అలాగే వీళ్ళు ఇప్పుడు తమ దగ్గర ఒక అబ్బాయి ఉన్నాడు కాబట్టి తము ప్రెగ్నెంట్ అవడం చాలా ఈజీ అని అనుకుంటారు. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ అలెక్స్ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ఒక పోలీస్ కారు వీళ్ళ ఇంటి ముందు వచ్చి ఆగుతుంది. యాక్చువల్ గా పోలీస్ ఆఫీసర్స్ ఆ బాల్ ని అలెక్స్ బాడీలోకి ఇంప్లాంట్ చేశారు కదా, సో దాంతోనే ఒక ఆఫీసర్ అలెక్స్ సిచ్యువేషన్ ఎలా ఉందో చెక్ చేయడానికి ఆమె ఇంటికి వస్తుంది. అప్పుడు అలెక్స్ ఫ్రెండ్ ఆఫీసర్ కి జరిగిందంతా కూడా చెప్పడానికి బయలుదేరుతుంది. బట్ అలెక్స్ సిస్టర్ మాత్రం ఆమె ఆపి నువ్వు ఏమి చెప్పగానే ఆమెను బ్రతిమలాడుతుంది. ఎందుకంటే అలెక్స్ సిస్టర్ కి నిన్నే లక్కీ డ్రాలో ప్రెగ్నెంట్ అవడానికి అవకాశం వస్తుంది కదా, ఒకవేళ గవర్నమెంట్ కి తాము ఆ అబ్బాయిని రాత్రంతా కూడా దాచిపెట్టేమని తెలిస్తే గవర్నమెంట్ ఆమె ప్రెగ్నెన్సీ లాటరీని వెనక్కి తీసుకుని ఆమె జీవితంలో ఇంకెప్పుడు కూడా ప్రెగ్నెంట్ అవ్వకుండా చేస్తుందని ఆమె బాగా భయపడిపోతుంది. అది విని ఆమె ఫ్రెండ్ అలెక్స్ సిస్టర్ తో పాటు ఆఫీసర్ దగ్గరికి వెళ్లి ఆమెకి ఏవేవో కబుర్లు చెప్పి ఆమెను అక్కడి నుండి పంపించేస్తారు. ఇప్పుడు ఈ భూమి మీద అలెక్స్ వాళ్ళకి దొరికిన ఒక్క మగాడు మాత్రమే మిగిలి ఉంటాడు. ఇప్పుడు అతను స్పృహ లేకుండా ఉన్నాడు కాబట్టి అలెక్స్ అతని బ్యాగ్ ను ఓపెన్ చేసి చెక్ చేస్తూ ఉంటుంది. అప్పుడే సడన్ గా ఆ వ్యక్తి స్పృహలోకి వస్తాడు. నెక్స్ట్ వీళ్ళు కొంచెం సేపు గొడవ పడతారు. అప్పుడే ఆ వ్యక్తి అసలు నిజాన్ని బయట పెడతాడు. యాక్చువల్ గా భూమి పైన ఇంకా కొంతమంది మగవాళ్ళు బ్రతికే ఉంటారు. ఈ విషయం గురించి ఆ అబ్బాయి అలెక్స్ కి చెప్పి ఆ వైరస్ మగజాతిని పూర్తిగా అంతం చేయలేదు అని అంటాడు. దాంతో పాటు మీ ప్రెసిడెంట్ ఆ మగవాళ్ళందరినీ కూడా ఎక్కడో దాచేసిందని చెప్తాడు. అది వినగానే అలెక్స్ వాళ్ళు ఎన్నాళ్ళు మా అమ్మ ప్రెసిడెంట్ గురించి చెప్పిందంతా కూడా నిజమే అనమాట అని రియలైజ్ అవుతుంది. అలాగే ఆ ప్రెసిడెంట్ మగవాళ్ళ గురించి ఎవరికి తెలియకూడదని తన అమ్మ పైన పిచ్చిదని ముద్ర వేసి ఆమెకు ఆ బాల్ ని ఇంజెక్ట్ చేసిందని తెలుసుకుంటుంది. నెక్స్ట్ ఈ వ్యక్తి ఆ ప్రెసిడెంట్ ఒక సీక్రెట్ ఆర్గనైజేషన్ ని ఫామ్ చేసి వాళ్ళ సహాయంతో మిగిలి ఉన్న మగవాళ్ళందరినీ కూడా కనిపెట్టి వాళ్ళని సీక్రెట్ గా ఎక్కడో గానీ దాచిపెట్టిందని అలెక్స్ తోటి అంటాడు. నెక్స్ట్ ఇతను తన దగ్గర సీక్రెట్ గా దాచిపెట్టుకున్న ఒక సిమ్ కార్డ్ ని అలెక్స్ కి ఇచ్చి నాకు దీన్ని ఒక ముసలాయన ఇచ్చాడు, మనం దీని సహాయంతో మిగతా మగవాళ్ళని కనిపెట్టొచ్చని అంటాడు. బట్ ఆ టైంలో ఎక్కడ కూడా సెల్ ఫోన్స్ అనేవి ఉండవు, కేవలం ల్యాండ్ లైన్స్ మాత్రమే యూజ్ లో ఉంటాయి. సో దాంతో ఇప్పుడు వీళ్ళకి ఆ సిమ్ కార్డ్ తోటి యూజ్ లేకుండా పోతుంది. బట్ అలెక్స్ కి పాత వస్తువుల్ని కలెక్ట్ చేసే హాబీ అనేది ఉంటుంది. అలా ఆమె కలెక్ట్ చేసిన వాటిలో పాత నోకియా ఫోన్ ఒకటి ఉంటుంది. సో ఇప్పుడు అలెక్స్ ఆ ఫోన్ ని ఈ వ్యక్తికి ఇస్తుంది. అప్పుడే అతను ఆ ఫోన్ ని ఓపెన్ చేసి అందులో సిమ్ పెట్టి ఆన్ చేయగానే ఆ ఫోన్ కి ఒక అన్నోన్ నెంబర్ నుండి మెసేజ్ అనేది వస్తుంది. ఆ మెసేజ్ లో రైజ్ అని ఉంటుంది. దాన్ని చూడగానే అలెక్స్ వాళ్ళు ఆ మెసేజ్ ని పంపించిన వాళ్ళు ఏదో తిరుగుబాటుకి సిద్ధమవుతున్నారని అనుకుంటారు. ఇంకా పక్క అలెక్స్ సిస్టర్ తను ప్రెగ్నెంట్ అవడానికి చేయించుకోవాల్సిన ఫైనల్ టెస్ట్ కోసం హాస్పిటల్ కి వెళ్తుంది. అక్కడే డాక్టర్ అలెక్స్ సిస్టర్ ని చెక్ చేసి ఆమె ఫైనల్ టెస్ట్ ని క్వాలిఫై అవ్వలేదని చెప్తుంది. సో దాంతోనే ఆ ప్రెగ్నెన్సీ ఛాన్స్ ఇంకో లేడీకి వెళ్ళిపోతుంది. అప్పుడే అలెక్స్ సిస్టర్ హాస్పిటల్లో ఉన్న ఒక లేడీని మీట్ అవుతుంది. ఆమె అలెక్స్ సిస్టర్ ని చూడగానే నేను కూడా ఫోర్ టైమ్స్ లాటరీని విన్ అయ్యాను, బట్ ఫైనల్ టెస్ట్ లో నా బాడీ ఫెయిల్ అవడంతో నేను ప్రెగ్నెంట్ ని కాలేకపోయాను చెప్తుంది. అది వినగానే అలెక్స్ సిస్టర్ కి పిచ్చ కోపం అనేది వస్తుంది. యాక్చువల్ గా ఈమెకు ఎలా అయినా సరే ప్రెగ్నెంట్ అవ్వాలని కోరిక ఉంటుంది. సో దాంతోనే ఈమె తన ఇంట్లో ఉన్న వ్యక్తి దగ్గరికి వెళ్తుంది. నెక్స్ట్ ఈమె ఒక కప్ ని క్లీన్ చేసి అతని దగ్గరికి వెళ్ళి నాకు నీ స్పెర్మ్ కావాలి, నువ్వు నీ స్పెర్మ్ ని ఈ కప్పులో నింపి నాకు ఇవ్వని అంటుంది. అది వినగానే ఆ వ్యక్తి చాలా వేడిగా ఫీల్ అయ్యి ఆమె వైపు వింతగా చూస్తాడు. బట్ ఇప్పుడు ఆ వ్యక్తి వీళ్ళ దగ్గర బందీగా ఉన్నాడు కాబట్టి అతను అలెక్స్ సిస్టర్ అడిగినట్టే తన స్పెర్మ్ ని తీసి ఆమెకి ఇస్తాడు. నెక్స్ట్ అలెక్స్ వాళ్ళ ఇంటికి ఒక ఫోన్ కాల్ అనేది వస్తుంది. అందులో అలెక్స్ వాళ్ళ గురించి పోలీసులకు తెలిసిపోయిందని చెప్తారు. అదే టైంలో ప్రెసిడెంట్ చాలా మంది పోలీసులను అలెక్స్ వాళ్ళ ఇంటికి పంపిస్తుంది. అలెక్స్ సిస్టర్ ఎప్పుడైతే కాల్ కట్ చేస్తుందో అప్పుడే చాలా పోలీస్ కార్స్ వీళ్ళ ఇంటి ముందుకు వచ్చి ఆగుతాయి. ఇప్పుడు పోలీసులు అలెక్స్ వాళ్ళ ఇంటిని పూర్తిగా చుట్టుముట్టేస్తారు. అదే టైంలో అలెక్స్ వాళ్ళ దగ్గర ఉన్న ఫోన్ కి ఒక కాల్ అనేది వస్తుంది. అలాగే కాల్ చేసిన వాళ్ళు మిగతా మగ వాళ్ళు ఎక్కడ ఉన్నారు అలెక్స్ వాళ్ళకి చెప్తారు. అప్పుడే వీళ్ళందరూ కూడా ఎలా అయినా సరే ఆ మగ వాళ్ళందరినీ కనిపెడదామని డిసైడ్ అవుతారు. కానీ అంతలో పోలీసులు వీళ్ళని చుట్టుముట్టేస్తారు. అయినా కానీ వీళ్ళు మాత్రం తమ ప్రాణాలకు తెగించి మరి పోలీసుల దగ్గర నుండి ఎస్కేప్ అవుతారు. నెక్స్ట్ వీళ్ళు కొంచెం దూరం వెళ్ళిన తర్వాత వీళ్ళకి చాలా మంది అమ్మాయిలు హాలిడేస్ ని ఎంజాయ్ చేస్తూ కనిపిస్తారు. సో దాంతోనే వీళ్ళకి కార్ లో ముందుకు వెళ్ళడానికి దారి లేక అక్కడ నుండి నడుచుకుని వెళ్లాల్సి వస్తుంది. నెక్స్ట్ అలెక్స్ వాళ్ళు ఆ వ్యక్తి ఐడెంటిటీ గురించి బయటపడకూడదని చెప్పి అతనికి ఒక బొమ్మల కాస్ట్యూమ్ తగిలించి అతను ఎవరికి కూడా కనిపించకుండా అక్కడ నుండి తీసుకెళ్లిపోతూ ఉంటారు. ఇలా వీళ్ళు చాలా రోజులు ట్రావెల్ చేసి ఫైనల్ గా కాల్ లో మెన్షన్ చేసిన అడ్రస్ కి చేరుకుంటారు. బట్ ఆ ప్లేస్ లో మగవాళ్ళు బ్రతకడానికి కావాల్సిన సౌకర్యాలన్నీ ఉండవు. సో దాంతో అలెక్స్ వాళ్ళకి తమను ఎవరైనా తప్పుదారి పట్టించి ఇక్కడికి తీసుకొచ్చారేమోనని అనిపిస్తుంది. అలాగే వీళ్ళు ఆ విషయం గురించి తలుచుకుని తలుచుకుని బాగా భయపడిపోతారు. అప్పుడే సడన్ గా ఆ ప్లేస్ లో డోర్లు క్లోజ్ అయ్యి పాయిజనస్ గ్యాస్ లోపలికి వచ్చేస్తుంది. అది చూసి అలెక్స్ వాళ్ళు ఈ రోజు మా పని అయిపోయిందని అనుకుంటారు. అప్పుడే ఆ వ్యక్తికి ఆ ప్లేస్ లో ఒక వెంటిలేటర్ కనిపిస్తుంది. దాన్ని చూడగానే ఆ వ్యక్తి అలెక్స్ వాళ్ళతో కలిసి ఆ వెంటిలేటర్ గుండా వెళ్తాడు. నెక్స్ట్ వీళ్ళు ఆ వెంటిలేటర్ గుండా లోపలికి వెళ్లే కొద్దీ అది బాగా చిన్నగా అవుతుంది. సో దాంతో అలెక్స్ వాళ్ళు అందులో ఇరుక్కుపోతారు. అప్పుడే సడన్ గా పాయిజనస్ గ్యాస్ వీళ్ళ వెనక నుండి వస్తుంది. అది చూసి అలెక్స్ దాని గురించి ఆ వ్యక్తికి చెప్తుంది. అప్పుడే ఆ వ్యక్తి వెంటిలేటర్ ని గట్టిగా కొడతాడు. అది చూసి అలెక్స్ వాళ్ళు కూడా ఆ వెంటిలేటర్ ని కొట్టడం తోటి ఆ వెంటిలేటర్ విరిగిపోయి కింద పడిపోతుంది. సో దాంతో అలెక్స్ వాళ్ళు ఆ పాయిజనస్ గ్యాస్ రూమ్ నుండి ఎస్కేప్ అవుతారు. బట్ వీళ్ళు తమ ఉన్న ప్లేస్ లో చుట్టుపక్కల చూసి షాక్ అవుతారు. ఎందుకంటే ఆ ప్లేస్ లో చాలా మంది మగవాళ్ళని కట్టేసి ఒక పంపు సహాయం తోటి వాళ్ళ వీర్యాన్ని ఎక్స్ట్రాక్ట్ చేస్తూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న మగవాళ్ళు పెయిన్ కి తట్టుకోలేక తమని సేవ్ చేయమని అలెక్స్ వాళ్ళని బ్రతిమలాడతారు. బట్ అంతలోపే కొంతమంది సెక్యూరిటీ గార్డ్స్ అక్కడికి వచ్చి వీళ్ళ నలుగురిని కూడా చుట్టుముడతారు. అలాగే ఆ ప్లేస్ కి ప్రెసిడెంట్ కూడా వస్తుంది. ఆమెను చూడగానే అదంతా ఒక ట్రాప్ అని అలెక్స్ వాళ్ళకి అర్థమవుతుంది. యాక్చువల్ గా పాండమిక్ వచ్చిన తర్వాత కొంతమంది మగవాళ్ళు సర్వైవ్ అవుతారు. అప్పుడే ప్రెసిడెంట్ ఒక ప్లాన్ వేసి మిగిలి ఉన్న మగవాళ్ళని బంధించడానికి ఒక ఆర్గనైజేషన్ ని స్థాపిస్తుంది. అలాగే ఈమె మగవాళ్ళని బంధించి వాళ్ళని మిషన్స్ లాగా యూజ్ చేసుకుని వాళ్ళ వీర్యాన్ని ఎక్స్ట్రాక్ట్ చేసి లేడీస్ రీప్రొడక్షన్ చేస్తూ ఉంటుంది. ఈ ప్రెసిడెంట్ దయాదాక్షిణ్యం లేకుండా మగవాళ్ళని టార్చర్ చేస్తూ ఉంటుంది. అప్పుడే ఆ రూమ్ లోకి ఒక వ్యక్తి స్కార్ఫ్ ముసుగు వేసుకుని వస్తాడు. ఇతను కూడా ఒక మగాడే. యాక్చువల్ గా ఇతనే ఆ ప్రెసిడెంట్ వెనక ఉండి అంతా నడిపిస్తాడు. ఇతను ఫోర్ ఇయర్స్ నుండి బ్రతికున్న మగవాళ్ళకి సిగ్నల్స్ పంపిస్తూ మగవాళ్ళందరూ కూడా వాళ్ళంతటా వాళ్ళే ఈ ప్లేస్ కి వచ్చి ఇరుక్కునేలాగా చేస్తాడు. ఇప్పుడు అలెక్స్ తో పాటు ఉన్న అబ్బాయి కూడా ఇదే విధంగా ఇక్కడికి వచ్చి ఇరుక్కుపోతాడు. ఇక్కడితోటి ప్రీమియర్ సీజన్ వన్ అనేది ఎండ్ అవుతుంది. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి కామెంట్ చేయండి. సో ఈ రోజు కింద ఫ్రెండ్స్, మీకు కనుక నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆన్లో పెట్టుకోండి.